ఈ వాటర్ హీటర్ని యూజ్ చేయడం కారణంగా ఢిల్లీకి చెందిన ఇరవై మూడు సంవత్సరాల అమ్మాయి, ఉత్తరప్రదేశ్కి చెందిన ఈ మూడు సంవత్సరాల చిన్న పాప ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయాలు చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. ఈ అమ్మాయి వాటర్ హీటర్ని ఇలా ప్లాస్టిక్ బకెట్లో పెట్టి నీళ్లు వేడి చేస్తుంది. ఆ హీటర్ వేడికి బకెట్ ప్లాస్టిక్ కరిగి నీళ్లు కిందకు వచ్చేశాయి. ఈమె పక్కనే ఉండడంతో ఒక్కసారిగా కరెంట్ షాక్ తగిలి ఆ బాత్రూంలోనే గిలగిలా కొట్టుకొని ప్రాణాలు కోల్పోయింది. ఈమె బాత్రూమ్ డోర్ని లోపల నుంచి లాక్ చేసింది. దాంతో వెంటనే వచ్చి ఎవరూ కాపాడలేకపోయారు. యూపీలో ఈ చిన్న పాప తండ్రి స్నానం చేద్దాము అని బాత్రూమ్ బయట ఇలా వాటర్ హీట్ చేస్తున్నాడు. ఈ చిన్న పాప ఆడుకుంటూ వెళ్ళి ఆ బకెట్లో చేయి పెట్టేసింది. దాంతో ఈ పాప కూడా ప్రాణాలు కోల్పోయింది. అందుకే ఇలాంటి ఎలక్ట్రిక్ వాటర్ హీటర్స్ని యూజ్ చేయడం చాలా ప్రమాదం. యూజ్ చేయకూడదు అని చెప్పట్లేదు, కానీ కొన్ని జాగ్రత్తలు పాటించండి. నెంబర్ వన్, మార్కెట్లో తక్కువ ధరకు వస్తుంది అని వంద రెండు వందల రూపాయల కక్కుర్తి పడి నాసి రకం హీటర్స్ని కొనకండి. ఐఎస్ఐ మార్కున్న ఒరిజినల్ హీటర్స్ని మాత్రమే కొనండి. నెంబర్ టూ, వాటర్ని హీట్ చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ఐరన్ are steel బకెట్ని యూజ్ చేయకండి. అవి highly electric conductive materials. Number three, plastic బకెట్లో వాటర్ హీట్ చేస్తున్నప్పుడు హీటర్ని ఇలా సైడ్కని పెట్టకండి. మధ్యలో ఒక కర్రను లేదా ప్లాస్టిక్ని ఏదైనా పెట్టి దానికి రాడ్ని వేలాడదీయండి. నెంబర్ ఫోర్, వాటర్ వేడెక్కయా లేదా అని ఎట్టి పరిస్థితుల్లో డైరెక్ట్గా చేయి పెట్టి చూడకండి. హీటర్ని ఆఫ్ చేసి వైర్ని రిమూవ్ చేసిన తర్వాతే బకెట్లో చేయి పెట్టండి. అసలే చలికాలం, ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి హీటర్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రాణాలు కాపాడే ఈ విషయాలు అందరికీ తెలిసేలా వీడియోని షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఇవి నాకు తెలుసు అని లైట్ తీసుకోకండి. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. ఆల్రెడీ ఈ హీటర్ విషయంలో చిన్న చిన్న మిస్టేక్లు చేసి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి మీకు తెలిసిన అందరితో వీడియోని షేర్ చేయండి. ఇలాంటి అమేజింగ్ వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.